వైద్య వృత్తిలో అత్యుత్తమ వైద్య సేవలు అందిస్తున్న విజయవాడకు చెందిన డాక్టర్ యు శ్రీలక్ష్మికి బంగారు పతాకాన్ని ఐ.ఎం.ఏ సభ్యులు అందజేశారు. మంగళవారం స్థానిక బోసు రోడ్లోని ఐ.ఎం.ఏ tenali కార్యాలయంలో శ్రీలక్ష్మికి బంగారు పతాకాన్ని అందజేశారు. విజయవాడలో ప్రముఖ వైద్యులు anaesthesia and critical care doctor U Srilakshmi మంగళవారం సాయంత్రం స్థానిక ఐ.ఎం.ఏ హాల్లో జరిగిన సమావేశంలో critical care medicine general practice nurse perspective అనే అంశంపై ప్రసంగించారు. ఈ సందర్భంగా డాక్టర్ యు శ్రీలక్ష్మి ప్రజలకు అందిస్తున్న వైద్య సేవలను డాక్టర్లు కొనియాడారు. అనంతరం ఐ.ఎం.ఏ tenali శాఖ అధ్యక్షుడు డాక్టర్ అనిల్ కుమార్, కార్యదర్శి డాక్టర్ జి మధు ప్రభాకర్ బాబులు doctor K Vijayalakshmi endowment gold మెడల్ని డాక్టర్ యు శ్రీలక్ష్మికి అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు పాటిబండ్ల దక్షిణామూర్తి, సతీష్, మాధవి, ప్రమీల, గంటా నరసింహారావు, భీమవరపు సాంబిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
What is critical care medicine? It's a medical specialty. It is focused on comprehensive management of patients with life-threatening or severely complex medical conditions, including post-operative care of complex surgeries. This requires continuous monitoring, resuscitation, stabilization, and treatment. Critical care units are run by specialist doctors. Earlier days when I was training, it was part of anesthesia training we had for critical care. In India, they call as intensive care. Now that, uh, the terminology changed to critical care. In United Kingdom, it is intensive care units. In America, in U S A, it is critical care units. Now in India, we have, just like D M oncology, D M pulmonology, D M cardiology, we have D M in critical care medicine. They also have College of Anesthetists have started fellowship and diploma in critical care medicine. Fellowship is a one year, it's two years course, and diploma by the Royal, Co-, uh, by the College of
ఈ సిఎంఈ నందు డాక్టర్ యు శ్రీలక్ష్మి గారు నాగార్జున హాస్పిటల్ ఎనస్థెటిస్ట్ అండ్ ఇంటెన్సివిస్ట్ని ఇక్కడికి ఆమెకి గోల్డ్ మెడల్ బహుకరించి తగు విధముగా గౌరవించి ఆవిడ ఎక్స్పీరియన్సెస్ అంటే మేడం గారి anaesthesia intensive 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 care యూనిట్లోని ఎక్స్పీరియన్సెస్ని medical ఎడ్యుకేషన్గా నిర్వహించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఈ ఆధునిక ఎల్లోపతిలో వివిధ శాఖలు ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కార్డియాలజీ అని అంటే గుండెకి సంబంధించి, ఆర్థోపెడిక్స్ అంటే ఎముకలు జాయింట్లకు సంబంధించి, న్యూరాలజీ అంటే నరాలు బ్రెయిన్కి సంబంధించి, పెరాలసిస్కి సంబంధించి, అట్లా న్యూరో సర్జరీ అంటే బ్రెయిన్ మీద ఆపరేషన్ చేసేవాళ్ళు. అలానే మనందరికీ కావాల్సినట్టు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఒక విభాగం ఉంది. ఆ విభాగం నందు డాక్టర్ శ్రీలక్ష్మి గారు నిష్ణాతులై ఉన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ జ విజయలక్ష్మి గారి పుట్టినరోజు సందర్భంగా అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రాక్టీస్ స్టార్ట్ చేసి ఎంతో ఎంతోమందికో పేదలకి ఎంత ఇస్తే అంత తీసుకుని ఎంతో ఉన్నతంగా ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనకాలజిస్ట్ ప్రాక్టీస్ చేస్తూ ఇవాళకి కూడా సీనియర్ మోస్ట్ గైనకాలజిస్ట్ అయిన మా విజయలక్ష్మి గారి పుట్టినరోజు సందర్భంగా శ్రీలక్ష్మి గారికి ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉన్న పేషెంట్ల గురించి మరింత సమాచారం, మరింతగా మాకు ఎడ్యుకేషన్, మెడికల్ ఎడ్యుకేషన్లో ఇవాళ ఆమెకి గోల్డ్ మెడల్ కూడా బహుకరించడం జరిగింది. ఈ కనపడని.
పట్టణంలోని ప్రముఖ వైద్యురాలైన డాక్టర్ జె విజయలక్ష్మి గారి జన్మదినం సందర్భంగా J Vijayalakshmi gold medal endowment lecture జరుగుతుంది. ఆ కార్యక్రమం సందర్భంగా ప్రముఖ మత్తు వైద్య నిపుణులు మరియు క్రిటికల్ స్పెషలిస్టులైన డాక్టర్ యు శ్రీలక్ష్మి గారిని ఈరోజు స్పీకర్గా పిలవడం జరిగింది. జనరల్గా ఉండే వైద్యులకి ఈ క్రిటికల్ కేర్ పట్ల పూర్తి అవగాహన కల్పించడం, క్రిటికల్ కండిషన్లో ఉన్న పేషెంట్లు ముందే గుర్తుపట్టి వారికి తగు విధంగా చికిత్సను మొదలుపెట్టి ప్రాణాపాయం నుంచి రక్షించడానికి కలిగిన సూచనలన్నీ మేడం గారు ఈరోజు ఇవ్వడం జరిగింది. జె యు విజయలక్ష్మి గారు.